ఎన్నో సమస్యలపైన నిత్యం మరి సారు పరిశోధన చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ సాహిత్యం అంటే ఎనలేని ప్రేమ, అక్షర సేద్యం ఫౌండేషను అంటే ఎనలేని అభిమానము. దుర్గే సార్కి ఆప్తమిత్రులు శ్రీ వరకోలు రాజలింగం సార్, ప్రముఖ న్యాయవాది, వారిని వేదికపై సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విద్యై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భవతి నిశేషతామర సామరవాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానక నిన్నడు గల్గు భారతి.
అట్లనే పెట్టేసి జస్ట్ అట్లనే అట్లనే పెట్టు. ఒక టెన్ సెకండ్స్ అట్లనే పెట్టుకో.
అది ఒకటి ఉన్నది కదా.
అన్న ఇట్లా ఫోన్ అడ్డం.
పెద్దగా అయిందా గండ? అది కొద్దిగా ముడే తాత మీకు మీరు దూరం.
దాన్ని అన్నారు కదా, పద్దెనిమిది
దాని పుస్తకం కాబట్టి అది ఏమో నీ కోపం వస్తుంది అన్నట్టు, నా పుస్తకం లేదని.
దానికోసం తయారవుతారు, ఇంకేంది.
మా నేను రాజుగా మాదే.
మేము వైపు చేస్తుంటే సారు కూడా అదే రకంగా కృషి చేస్తే ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తున్నటువంటి పెందోట బాల సాహిత్యపీఠ అధ్యక్షులు పెందోట వెంకటేశ్వర గారికి, మరియు మా యొక్క ప్రియమిత్రుడు ఈ అరుగుబడి యొక్క విద్యార్థి, ఈ అరుగుబడిలో నాతో పాటు చదువుకున్నాడు వర్కోల్ రాజలింగం న్యాయవాది, మనందరికి పరిచయం, నా చిన్నప్పటి నుంచి మిత్రుడు, మన స్టూడెంట్స్ అందరికి కూడా పరిచయమే వర్కోల్ రాజలింగం గారికి. మరియు ఎంతో దూరం నుంచి మీరు అందరూ దాదాపుగా మీకు విలువైన సమయం ఉంటుంది. ఆ పండుగ ముందు ముందు నిన్న పండుగ అయింది, తర్వాత పండుగ అయింది. ఈ సమయంలో మీ అందరు ఇంత దూరం వచ్చినందుకు ఆ పూర్వ విద్యార్థులకు, తర్వాత రాజు యొక్క కుటుంబ సభ్యులకు, మా కుటుంబ సభ్యులకు, తర్వాత అక్షర సేద్యం ఫౌండేషన్ యొక్క టీం మెంబర్స్ అయినటువంటి నరేంద్ర సార్కు, లలిత మేడంకు, రాజుకు, కవిత, అనిల్ కుమార్, అశోక్ వీళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞత అభివందనాలు. చాలా చెప్పొచ్చు కానీ ఇప్పటికి కొంత ఆలస్యమైనట్టుంది. నేను చెప్పదలుచుకున్న విషయం అంతా రాజు చెప్పిండు. మన యొక్క ఒకటి మాత్రం నేను చాలా గర్వపడుతున్నాను, ఎందుకంటే ఇలాంటి స్టూడెంట్స్ దొరికినందుకు. మొత్తం రాజగోపాలపేట అంటే నన్ను మర్చిపోలేను. తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన ప్రతి స్కూల్లో కూడా ప్రతి బ్యాచ్ స్టూడెంట్స్ కూడా నాకు ఇప్పటికీ మాట్లాడుతుంటారు, ఏదో సందర్భంలో కలుస్తూనే ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత రెండు మూడు స్కూల్ ఉన్నా కూడా ఇంత అటాచ్మెంట్ లేదు. ఎందుకంటే ఇది అక్షర సేద్యం అంటే కేవలం ఒక పేరు కాదు, ఇది రాజగోపాలపేట స్కూల్లో పనిచేసిన టీచర్స్ స్టూడెంట్స్ కలిపి పెట్టినటువంటి సంస్థ ఇది. ఎందుకంటే ముగ్గురు సారు నరేందర్ సారు, లలిత మేడం, మేము ముగ్గురం రాజగోపాలపేట టీచర్స్, వీళ్ళందరూ స్టూడెంట్స్ విత్ ఫ్యామిలీ మెంబర్స్. ఒక కుటుంబము, ఒక స్కూలు, ఒక స్టూడెంట్స్ అందరు కలిపినటువంటి ఒక ఒక వినూత్నమైనటువంటి సంస్థ. ఈ సంస్థ కూడా ఈరోజు వినూత్నంగా జరిగింది ఒకటి. ఇదైతే చాలా చారిత్రాత్మకంగా కావచ్చు బహుశా. ఎందుకంటే ఒక పొలాల మధ్యన, తర్వాత ఒక నాగళ్ళ మధ్యన మనం మర్చిపోతున్నటువంటి ఎడ్ల బండి అంటే చాలామంది తెలియదు. ఇలాంటి అద్భుత అవకాశాన్ని ఈ ఏర్పాటు చేసినటువంటి ఇప్పుడు రాజు, అశోక్ వీళ్ళందరూ, నవీన్ వీళ్ళందరూ ఇక్కడ చాలా రోజుల నుంచి దీనికి ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఇంకో బుక్ ఉంది, ఇది పట్టాలే.
చారు అంటే చారే చారు కానీ.
Okay sir. అందరం దిగుదాం పైగా నలుగురు రండి, ఇటు నిలబడండి.
మీరు కొంచెం వీడియో ఇట్లా
అటే పట్టుకుని తీయమను. పుస్తకాలు ఇవ్వాలి, పట్టు అక్కడ కూర్చోండి.
మాకు అక్షర సేద్యం కనబడదు ఇంకా అయిపోయినాక దిదా ఇంకో రౌండ్ కానీ.
సార్ ఇక్కడ చూడండి సార్.
మొత్తం కవర్ చేయ పైన
ఓకే, కొంచెం బుక్ పైకి పట్టుకోండి సార్.
అవి ఆడదాకా పోయేదాకా అట్లా.
Okay sir.
నాకు అట్లా ఉండి ముందు.
నా విద్యార్థులే ఉన్నారు. అందరికీ, పెద్దలకు కూడా అందరికీ శుభాశీస్సులు, నమస్కారాలు. చాలా చాలా సంతోషమైనటువంటి విషయము. దుర్గయ్య సారు నిజంగా నా అదృష్టమే. ఆ సారు నాకు సహ ఉద్యోగ లభించడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఎప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మేము ఆ పత్రిక పెట్టినప్పుడు ప్రతి ఒక్క టీచర్ని పార్టిసిపేట్ చేసేవాళ్ళు. అందులో ఏదో ఒక ప్రోగ్రామ్, అక్షరకీలు కానీ ఇంకా గేమ్స్ కానీ చిన్న చిన్న అందులో పెట్టేసి మీకు మీరు ఇది మీకు మీరు మీకు ఈ బాధ్యత అప్పగిస్తున్నా, మీకు ఈ బాధ్యత అని చెప్పేసి మా ఉపాధ్యాయులందరికీ అందులో అందులో అందరూ భాగస్వాములు అయ్యే విధంగా ఎప్పటికీ ప్రోత్సహించేవారు. ఎక్కడ ఎక్కడ ఏదైనా పోటీ జరుగుతుంటే మేడం నేను ఎక్కడ పనిచేసినా సరే మేడం మీ విద్యార్థులను మీరు పిల్లల చేత ఏదైనా చిన్నగా రాయించుకొని తీసుకురండి మేడం వేద్దామని చెప్పేసి నేను నర్సాపూర్ రెడ్డిపల్లిలో చేసినాను. అక్కడ అంత దూరం నుండి అయినా కూడా అక్కడ.
అయినప్పటికీ సాహిత్యం అంటే ఎనలేని ప్రేమ, అక్షర సేద్యం ఫౌండేషను అంటే ఎనలేని అభిమానము. దుర్గా సార్కి ఆప్తమిత్రులు శ్రీ వర్కోల్ రాజలింగం సార్, ప్రముఖ న్యాయవాది, వారిని వేదికపైకి సవినయంగా.
అందరికీ నమస్కారం. సార్ నా గురించి బాగా చెప్పిండు, అసలు నేను చేసింది ఏం లేదు. సార్ అంటే నాకు చాలా ఇష్టం, తీసుకొచ్చి కూర్చోబెట్టిండు, చాలా సంతోషం అవుతుంది. అక్షర సేద్యం ఈ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. దుర్గయ్య సార్ గురించి నేను చాలాసార్లు విన్నాను. సార్ దర్శకుడు అయిదాం అనుకున్నట. ఆయన స్టోరీ ఒకసారి చదివితే ఆయన డైరెక్టర్ కోర్సు కూడా చేసి హైదరాబాద్ పోతే చాలా ప్రయత్నం చేసినట్టు సినిమాలో పోవాలని సార్. అయితే ఇప్పుడు దొరుకుతారు, ఇప్పుడు నిర్మాతలు దొరుకుతారు, మీరు ఒకరు ఉంటారు, దాంట్లో ఎవరో ఒకరు. అయితే సార్ పాపం తన క్యారియర్ డైరెక్టర్గానే పోదామని బాగా ప్రయత్నం చేసిన తర్వాత ఇప్పుడు తెలుసుగా మీకు సినిమా ఫీల్డ్లో చాలా పెద్ద పెద్దలు నిలబడడం కష్టం. అట్లా ఆయన తిరిగే క్రమంలో ఒక అతను సార్ని పిలిచి చూసి, బాబు నువ్వు ఈ ఫీల్డ్లో నిలబడలేవు, చాలా పోటీ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ అనేక అంశాలు తోడై ఉంటాయి దీంట్లో, కాబట్టి నువ్వు వేరే దీన్ని మార్చుకో, నువ్వు దీంట్లో కష్టమవుతుంది, నీకు బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్తే సారు ఆయన సూచన వరకు వచ్చిండు. అయితే సార్ దర్శకత్వం చేయడం మర్చిపోలేదు, దర్శకత్వం చేస్తూనే ఉన్నాడు. ఈరోజు ఇక్కడ రాజు ఒక పెద్ద హీరో, సార్ శిష్యుడు. ఇక్కడ అందరూ ఉన్నారు. ఇక్కడ సార్ ఒక అది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు కదా, సార్కి అన్నీ వచ్చే దాంట్లో. కాబట్టి ఎవరి దగ్గర ఏముంది, ఒకరు విలన్గా, ఒకరు అంటే ఒక కథలో ఉన్న పా పాత్రలన్నింటినీ కూడా ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. ఆ నడిపిస్తున్నాడు కాబట్టి ఈరోజు సెలవు దినమైన నేను వరంగల్ నుంచి వచ్చిన సార్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎన్నో కార్యక్రమాలు మా వరికో లక్ష్మణ్ సార్ ఇప్పటి వరకు ఉన్నాడు. సార్ మీద ప్రేమతోటి సార్ చేసే పనులలో కూడా ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉండదు. సింపుల్ మ్యాన్ దుర్గయ్య సార్ అంటేనే చాలా సింప్లిసిటీకి ఒక ఆదర్శం సార్. నేను చాలా గమనిస్తాను మా టీచర్ సర్కిల్లో నేను ప్రతి టీచర్ని చూస్తూ ఉంటాను, తక్కువ మాట్లాడుతూ ఇవాళ స్టేజ్ మీద నన్ను ఎక్కువసేపు అక్కడ ఉండడానికి ఇష్టపడతా. చాలా different man sir Durgesh sir. చాలా చేస్తాడు, తక్కువ చెప్పుకుంటాడు. సార్ రాసిన పుస్తకాన్ని నేను చాలా.
అన్నారు కదా, పద్దెనిమిది.
దాని పుస్తకం కాబట్టి అది ఏమవుతుంది, నీ కోపం వస్తుంది అన్నట్టు. నా పుస్తకం లేదని.
దాని గోవర్లు తయారవుతారు, ఇంకేంది.
మా నేను రాజుగా మాదేం.
వార్షికోత్సవానికి అదేవిధంగా దాపటెద్దు పుస్తకానికి ఆవిష్కర్తగా కుటుంబాలను పరామర్శించి, ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు కుటుంబాలను పరామర్శించి వారి గురించి ప్రపంచాన్ని పరిచయం చేస్తే.